హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి సజ్జలతో దోశలు చేసి తీసుకొచ్చేసానండి. ఎంతో ఈజీగా వేసుకోవచ్చు. ఈ పిండిని మనం పులవ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. రాత్రి నానపెట్టేసి పొద్దున్నే ఈ విధంగా దోశలు వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయండి. ఇందుకోసం ముందుగా ఒక గ్లాస్ సజ్జలు తీసుకుంటున్నాను. ఈ సజ్జల్లో మట్టి పెళ్ళలు ఏమీ లేవండి, సజ్జలు క్లీన్గానే ఉన్నాయి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఈ సజ్జలన్నింటినీ కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని రాత్రంతా నానబెట్టేసుకోవాలి. మీకు రాత్రి నానబెట్టుకునే టైం లేకుంటే ఒక ఎనిమిది గంటల పాటు తప్పకుండా నానబెట్టుకోవాలి. ఈ మిల్లెట్స్ని నానబెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా మంచినీళ్ళు వేసుకుంటే ఈ నీళ్ళే మనము పిండికి కూడా వాడుకోవచ్చు. పొద్దున్నే లేచాక చక్కగా నానిపోతాయండి. తర్వాత ఈ సజ్జలన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని ఇందులోనే రెండు రెమ్మలు కరివేపాకు ఉంటే వేసుకోండి. కాస్త కొత్తిమీర, ఒక ఎర్రగడ్డని పెద్ద ముక్కలుగా కట్ చేసి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండి అంతా కూడా మెత్తగా పట్టేసుకోవాలి. ఈ పిండిని మనము పులవ పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఈ పిండి అంతా కూడా మనం ఒక గిన్నెలోకి మార్చేసుకోవాలి. ఈ పిండిలో మనము నీళ్లు మన దోశ పిండికి ఎలా వేసుకుంటామో అలాగే జారుగా వేసుకుంటే సరిపోతుంది. మరీ చిక్కగా అవసరం లేదు, మరీ పలచగా కూడా అవసరం లేదు. మీడియంగా దోశ పిండి వేసుకునేలాగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత మనము ఒక పెనం పెట్టుకొని బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకొని పెనం మీద ఈ విధంగా దోశలు వేసుకుంటే చక్కగా వస్తాయండి. నాది పెద్ద పెనం కాబట్టి ఒకటిన్నర గరిటె దోశ పిండి అయితే వేసుకున్నాను. మనకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా క్రిస్పీగా వస్తాయి దోశలు. ఈ దోశ మీద మీకు కావాలంటే కాస్త ఆనియన్, కొత్తిమీర, కావాలంటే కొంచెం క్యారెట్ కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఆనియన్, కొత్తిమీర వేసిన తర్వాత దోశ మీద చుట్టూ మరొకసారి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇవన్నీ కూడా దోశ గరిటెతో ఇలా ఒత్తుకుంటే మనకు ఆనియన్స్ అనేటివి లోపలికి వెళ్ళి బయట విడిపోకుండా ఉంటాయండి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కాల్చుకోవాలి. ఎప్పుడైనా మిల్లెట్ దోశలు కాలడానికి మామూలు దోశ కంటే మరి కాస్త టైం పడుతుంది. మనకు పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా దోశని టర్న్ చేసుకోవాలి. మోస్ట్లీ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో కాలిపోతుంది. ఈ విధంగా దోశలు అయితే రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఈ సజ్జ దోశలు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇందులోకి నేను కాంబినేషన్గా పుదీనా పచ్చడి అయితే చేసుకున్నానండి. మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you, thanks for watching.